నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాలను అనుసరించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు, సిబ్బంది ఖైతాన్ ప్రాంతంలో భద్రత మరియు ట్రాఫిక్ తనిఖీలు పోలీసులు చేపట్టారు. అలాగే ఈ యొక్క ప్రచారాల ఫలితంగా మాదక ద్రవ్యాలు సేవించిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే పరారీలో ఉన్న ఐదుగురు ప్రవాసులను, అలాగే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 13 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అంతేకాకుండా ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి కొన్ని వాహనాలను స్వాధీనం చేసుకుంటే 184 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఖైతాన్ ప్రాంతంలో తనిఖీలు జరిగిన విషయం అందరికీ తెలిసి ఉంటుంది. కువైట్లో ప్రవాసులు ఉండే ప్రాంతాలను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు నివసించే ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.